హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ టిఫిన్లోకి ఉప్మా ప్రిపేర్ చేశాను. దోశ పిండి అలాగే ఇడ్లీ పిండి అయితే అయిపోయాయి, ఇంకా ప్రిపేర్ చేయాలి. అందుకనే సింపుల్గా ఉప్మానైతే ప్రిపేర్ చేశాను. మీరేం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశారనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ నేను ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఆయిల్ మరకలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది డైలీ చేసే పనేనండి. ముందుగా ఆయిల్ అంతా నీట్గా క్లీన్గా ఇలా టిష్యూతో తుడుచుకున్నామంటే, మనం క్లాత్తో మళ్ళీ తడిగుడ్డ వేసి తుడుచుకున్నామంటే నీట్గా ఉంటుంది. డైలీ మనం వాష్ చేయాల్సిన పని లేదు. ఇలా తుడుచుకున్నాము అంటే వారానికి ఒకసారి డీప్ క్లీన్ చేసుకుంటే ఎప్పుడు స్టవ్ అనేది కొత్తగా నీట్గా ఉంటుందండి. మీరు అంతేనా కాదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలా తుడుచుకున్న తర్వాత ఒక తడి క్లాత్ వేసి ఇలా మొత్తం అంతా నీట్గా క్లీన్గా తుడుస్తున్నాను. ఇలా మనం రోజు తుడుచుకోవడం వల్ల ఎప్పుడు కొత్త స్టవ్లా మెరిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కౌంటర్ టాప్ ఆ పైన కూడా నీట్గా ఇలా తుడుస్తున్నాను. ఆ తర్వాత ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇలా గిన్నెలన్నింటినీ తోమేసుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత వంట కూడా ప్రిపేర్ చేయాలండి. ముందు ఈ గిన్నెలను అయితే తోమేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం అన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాని సహాయంతో షింకును కూడా కొంచెం క్లీన్ చేస్తున్నాను. నేను ప్రతిరోజు ఇలా ఒకసారి అయితే షింకును నీట్గా క్లీన్ చేసుకుంటాను. క్రీములు ఏమన్నా ఉండకుండా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం రోజుకొక్కసారి క్లీన్ చేసుకున్నామంటే స్మెల్ రాకుండా, ఏమి క్రిములు అలాంటివి చేరకుండా, బొద్దింకలు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది. చాలామంది అలా కాదండి, ఎప్పుడో ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల స్మెల్ రావడం, నీట్గా అలా లేకుండా ఉండడము, మనం తినే ప్లేట్లందు వేస్తుంటాం కాబట్టి ఎప్పుడూ నీట్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక చేతులను కూడా శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. నాకు కిచెన్లో ఏ పని చేసినా కానీ ఈ వెంట వెంటనే చేతులు కడుక్కోవడం అలవాటు. నాలా మీరు ఎంతమంది చేస్తారనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా వంటనైతే ప్రిపేర్ చేయాలి. ఈరోజు గోంగూర ఆకుకూరలు అమ్మేవాళ్ళు వీధిలోకి అయితే వచ్చారండి. వెళ్ళి గోంగూరనైతే తీసుకున్నాను. ఈ గోంగూర అయితే పైన పటారం లోన లొటారం అన్నట్టే ఉందండి. పైన చూడ్డానికైతే చాలా బాగుంది. లోపల ఓపెన్ చేసి చూసానంటే అన్ని ఆకులన్నీ పండిపోయి పాడైపోయాయి. ఇంకా అందులో ఉన్న వాటిని కొంచెం మంచి ఆకులను అయితే ఇలా కోసేసుకొని ఇంకా చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
గోంగూర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఆకుకూరల్లో కల్లా ఎక్కువగా నేను గోంగూరనే ఇష్టపడతాను. నాలా గోంగూర ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వారంలో 2-3 సార్లు అయినా గోంగూర తినడం హెల్త్కి, గోంగూర అనే కాదండి, తోటకూర కానీ చుక్కకూర కానీ ఏదైనా ఆకుకూరలు తినడం హెల్త్కి చాలా మంచిది. ఇలా అన్నింటినీ వలుచుకున్నాను. చూడండి, సగానికి పైనే వేస్ట్ అయిపోయింది. ఇంకా కొన్న తర్వాత తప్పదు కదండి. ఇంకా అందులోనే మంచి ఆకుల్ని ఇలా కోసుకొని ఇలా ముందుగా కోసుకున్న ఆకులన్నింటినీ ఇలా వాష్ చేసుకుంటున్నాను. ఆకుకూరలన్నీ మనం ఎక్కువగా వాష్ చేయకూడదు, అందులో పోషకాలు పోతాయి. ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకొని మరొక్కసారి వాటర్లో అలా ముంచి తీసేసామంటే సరిపోతుంది. ముఖ్యంగా గోంగూరనండి, గోంగూర మనం ఎక్కువగా వాష్ చేసామంటే అందులో పులుపు అంతా వెళ్ళిపోయి టేస్ట్ అయితే అస్సలు ఉండదండి. అందుకనే గోంగూరని మనం ఎక్కువ వాటర్లో ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ గోంగూరలోకి ఇంకా ఒక టమోటా అలాగే మనం తినగలిగినంత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చూడండి, నేను అదే చేస్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద టమోటా ఉంటుంది కదా, వేసాను. నేను రైస్లోకి ఒకలా చేస్తాను, రైస్ ఐటమ్స్లోకి ఒకలా చేస్తానండి. గోంగూరని రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇక్కడ వాష్ చేసి ఒక టమోటా ఒక 4-5 పచ్చిమిర్చిని వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. ఈలోపు నేను రైస్ని అయితే కడిగి పెడుతున్నాను. గోంగూరలోకి కాంబినేషన్గా జీరా రైస్ చేయమన్నారు మా వారైతే. ఇంకా జీరా రైసే ప్రిపేర్ చేద్దాంలే అనేసి ఒక గ్లాస్ రైస్ని తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తాలింపులో వేసుకోవడానికి ఆనియన్ అలాగే పచ్చిమిర్చి కరివేపాకును కూడా కొత్తిమీర కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నెలో కొంచెం నెయ్యిని అయితే వేసుకున్నాను. నేను నెయ్యి తాలింపు పెడుతున్నాను. మీకు ఇష్టం ఉంటే నెయ్యితోటైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే సగం నెయ్యి సగం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం నెయ్యే యూస్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ వరకు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అలాగే కరివేపాకును కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీరా రైస్ని కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారండి. నేనైతే జీరా రైస్లో మసాలా అంటూ ఏమీ వేయను, ఓన్లీ జీరాతోటే ప్రిపేర్ చేస్తాను. చాలామంది చెక్క, లవంగాలు, యాలకులు కూడా వేసుకుంటారు. నాకైతే జీరా రైస్కి ఆ ఫ్లేవర్ నచ్చదు, అప్పుడు అది బిర్యానీ స్మెల్ అయితే వస్తుంది. అందుకోసమే నేను ఓన్లీ జీరానే వేస్తాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని వేసి కొంచెం కొత్తిమీర అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి మనం మరిగించుకోవాలి వాటర్ని. చూడండి, వాటర్ అయితే ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకొని ఇంకా నీళ్ళంతా ఎగిరిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి.
ఈలోపు మనకి పక్కనే గోంగూర కూడా ఉడుకుతూ ఉంది కదా. గోంగూర అయితే ఉడికిపోయిందండి, మెత్తగా ఉడికిపోవాలి. చూడండి వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం లైట్గా వేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో ఉన్న తేమకే ఉడికిపోతుంది. కానీ అంత మంచిగా ఉడుకుతుందో లేదని నేను ఒక్క చిన్న టీ గ్లాస్ వరకు వేశాను. చూడండి రైస్ అయితే ఇలా కుక్ అయిపోయింది. ఇంకా కొంచెం ఉడకాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి, ఇంకా గోంగూర ఉంటుంది కదా, అది పూర్తిగా చల్లారిపోయింది. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఒక మిక్సీ జార్ని తీసుకొని గోంగూరనంతా వేసుకొని అందులో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరకి తాలింపు పెట్టుకుందాము. ఇలా ఒక కడాయిని తీసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందులోనే తాలింపు దినుసులు వేసుకొని ఇవి సగం వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ రైస్లో కదా, జీరా రైస్లో కదా అనేసి నేనేం వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని ఇందులో వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్నాము అంటే 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే ఏమవుతుందంటే అందులో ఎక్సెస్ వాటర్ ఏమన్నా ఉంటే అదంతా పోయి మనం ఒకటి 2 రోజులు స్టోర్ చేసుకున్నా అది పాడవకుండా ఉంటుంది. అంతే అండి, ఇంకా గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఈరోజు మా లంచ్లో మెన్యూ అయితే ఇది జీరా రైస్ అలాగే గోంగూర చట్నీ. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ డీమార్ట్కి అయితే వెళ్ళాము. నేను ఒక పని మీద వెళ్ళి ఎన్ని కొనుక్కొచ్చానో చూడండి. ఇంట్లో బెడ్షీట్లన్నీ పాడైపోయాయండి, వాటిని తీసేసి ఇంకా ఒక బెడ్షీట్ అయితే ఉంది, ఒక్కటే ఉందనేసి ఇంకా ఒక బెడ్షీట్ తీసుకుందామని వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చాను. చూడండి ఈ బెడ్షీటు, నేను తీసుకున్న బెడ్షీట్ అయితే ఇది. ఇంకా నేను ఇప్పుడు ప్రెసెంట్ వేసింది కూడా ఇదే కలరు, కానీ డిజైన్ బాగుందనేసి తీసుకున్నాను. ఇదైతే సాల్ట్ వేసుకోవడానికి.
ఇలా చిన్న డబ్బా బాగుందని తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఒక లేస్ ప్యాకెటు, ఇది అయితే హుండీ తీసుకుంటానండి అంటే మా వారు వెంటనే ఏమనకుండా తీసేసుకో అన్నారు. ఆ హుండీ ఒకటి తీసుకున్నాను. ఇది టప్పర్ వేరు. దాంతోపాటుగా ఇక్కడ విమ్లి అదే ఇంకేంటంటే Ariel front load washing machine liquid అయితే ఒకటి తీసుకున్నాను. ఎప్పుడు సర్ఫ్ ఎక్సెల్ తీసుకుంటాము, ఈసారి ఏరియల్ కూడా ట్రై చేద్దామనేసి ఇక్కడ 3.2 లీటర్స్. ఇది మామూలుగా ప్రైస్ అయితే 800 పైనే ఉంది, ఇంకా ఆఫర్లో 539కి వచ్చింది. ఆ తర్వాత ఇంకా టిష్యూ పేపర్స్ అలాగే పేస్ట్ ఒకటి తీసుకొని ఇంటికి వచ్చేసాము. మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఒక ఏ వస్తువు కొన్నా దాన్ని వెంటనే యూస్ చేయాలి అనేసి ఉంటుంది కదా, నేనైతే అంతే అండి. మీరు కూడా అంతేనా కాదా అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా పిల్లో కవర్స్ అలాగే వాటికి ఉన్న పిన్నలన్నింటినీ తీసి ముందు వేసిన బెడ్షీట్ని నీట్గా తీసేసి ఒకసారి మొత్తం అంతా బాగా దులిపేసుకున్న తర్వాత ఇంకా మనం బెడ్షీటు వేసుకుందాము. చూడండి, నేను బెడ్షీట్ చుట్టూ ఇలా ముడులు వేసుకున్నాం కదా, అలా ముడులు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం బెడ్షీటు వేసిన రోజు ఎలా ఉంటుందో మనం ఎన్నిసార్లు ఎక్కి తొక్కినా కానీ పక్కకు కూడా కదలదు. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఇలా ఏం లేదండి, సింపుల్గా వేసుకోవచ్చు. ఇలా బెడ్షీట్ని నాలుగు వైపులా సమానంగా పరుచుకున్న తర్వాత మనం చూడండి ఇట్లా ముడి వేసుకోవాలి. నాలుగు వైపులా ముడైతే వేసుకున్న తర్వాత ఇంకా మనం నాలుగు అంచుల్ని నాలుగు మూలల కిందకి తోసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఉన్నదాన్నంతా బెడ్ కింద వైపుకి నెట్టేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ వేస్తాను కదా, చూడండి ఒకసారి. ఇలా మొత్తాన్ని ఒకసారి పరుచుకున్న తర్వాత ఇక కొంచెం బెడ్ని పైకి లేపేసి దాని కిందకి తోసేసుకోవడమే. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇలా వేసుకొని ఆ ఎక్స్ట్రా అంతా లోపలికి వేసుకోవడమే. ఇలా పెట్టుకొని అందులో ఉన్న మధ్యలో ఉన్న ఎక్స్ట్రానంతా ఆ బెడ్ కిందకి మనం ఇలా తోసామంటే నీట్గా ఉంటుంది. ఇలా లూజ్ అంతా లాగేసి ఇలా బెడ్ కిందకి ఇలా మడుచుకోవడమే. ఒకసారి ట్రై చేయండి. ఎంత ఎక్కి తొక్కినా కానీ అస్సలు పక్కకు కూడా వెళ్ళదు. మనం వేసింది వేసినట్టే ఉంటుంది. ఇంకా పిల్లో కవర్స్ కూడా వేశాను. బెడ్షీట్ నచ్చిందా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.